ఎవరు? కృష్ కృష్ణ కృష్ణ అనే పేరు కలిగిన వ్యక్తి ఎవరు? దేవుడి చేతిలో ఒక మిరాకిల్ చేయాలనుకుంటున్నాడు. ఆ కుటుంబం ఉన్న రండి ముందుకి. ఆ కుటుంబం, ఆ పేరు కలిగిన వ్యక్తులు కలిగిన కుటుంబం ఉన్న దేవుడు ఒక మేలు చేయబోతున్నాడు. బాగా ఎవరో స్నేహ చేతుల్లో వచ్చి ఇరుక్కుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దేవుడు ఆ వ్యక్తిని విడిపించబోతున్నాడు. ముందుకు రండి. నా ప్రియ
అతి సుందరుడు
అందరూ రెండు చేతుల పైకి ఆరాధించండి. మీరు ఆసక్తిగా ఉంటే దేవుడి కార్యాలు చూస్తారు. ఓహో, ఆరాధించండి, ఆరాధించండి.
నా ప్రియ అతి సుందరుడు
ఈ సమయంలో చాలా కార్యాలు జరుగుతున్నాయి, విశేషమైన కార్యాలు జరగబోతున్నాయి.
పదివేలలో యేసు.
ఓహో, పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఈ ఈ సిస్టర్ గారి కోసం ప్రే చేయండి. సెకండ్ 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 ఆరాధించండి. ఎస్, ఆ సిస్టర్ గారికి కొన్ని బలహీనత బలహీనతలు దేవుడి శరీరం నుంచి తీసేయబోతున్నాడు. ఏదో ముళ్ళు తన శరీరంలో పెట్టబడింది. ఈ రాత్రి దేవుడు టచ్ చేస్తున్నాడు. రిపోర్ట్స్ నార్మల్ వస్తాయి. ప్రతి బలహీనత దేవుడు తొలగించబోతున్నాడు. Power of the touch you in the name of Jesus. దేవుడు టచ్ చేస్తున్నాడు యేసు నామములో. Thank you Lord. ఈ రాత్రి కాల సమయంలో మీ కర్చీఫ్లలో పట్టుకోండి, మీ కర్చీఫ్లలో పట్టుకోండి. మీ అది అలా I want pray for you. అలాగా శంకలగదా. పౌలు తాకిన కర్చీఫ్లు అద్భుతం చేస్తే యేసు తాకిన కర్చీఫ్లు అలా చేస్తాయి. ఈ రాత్రి తన యేసు టచ్ చేస్తుంది కాదు. మీకు ఎక్కడ రోగం ఉందో అక్కడ పెట్టుకోండి. లేకపోతే మీ ఇంటికి వెళ్ళిన తర్వాత రోగులకి దయ్యాలు పట్టిన వాళ్ళు కూడా అలా మీరు అలాగా తీసుకోండి. దేవుడు కార్యం చేయబోతున్నాడు. మీకు ఎక్కడున్న తర్వాత ఆ కర్చీఫ్ని, ఆ పేపర్ని అలా టచ్ చేసి పెట్టుకోండి. రీమాల సంతిన శమోది అలనమ రుహోది అలమ శందలన. యేసు టచ్ చేయండి ప్రభా. Holy Spirit move, Holy Spirit move, Holy Spirit move, Holy Spirit move. ఒక్కొక్కరు తాకండి. ఓ నీ పవర్. పౌలుని తాకిన నడికట్లు కర్చీఫ్లు ఎలాగ అద్భుతం చేసాయో ఈ రాత్రి ఇక్కడ ఎవరైతే పట్టుకుని వెళ్తున్నారో యేసు నామములో సాక్ష్యాలు చెప్పాలి. ఇప్పుడే right the power of God. యేసు ప్రభావం విడుదల అవును గాక. యేసు ప్రభావం విడుదల కదులుతుంది, జరుగుతుంది. ఓహో, జరుగుతుంది. Glory to your holy name. Yes, touch చేయి. ఒక్కొక్కరి శరీరంలో touch. Power Holy Ghost. Move, move, విశేషమైన అద్భుతం ఇప్పుడే జరగబోతుంది. హోలీ ఇప్పుడే. ఫైర్! ఇప్పుడు ఆ కర్చీఫ్ని మీకు రోగమున్న స్థలంలో పెట్టుకోండి.
యేసు అతి సుందరుడు వేలలో
మీకు రోగమున్న స్థలంలో పెట్టుకోండి. ఇప్పుడే అద్భుతం జరుగుతుంది. సాక్ష్యాలు ఇప్పుడే ప్రతి సమస్య తొలగిపోబోతుంది.
వేలలో నా ప్రియ యేసు అతి సుందరుడు వేలలో పదివేలలో యేసు.
ఓహో, పెట్టుకోండి ఆ కర్చీఫ్ని. కావాలంటే ఇంటికి వెళ్ళి రండి, ఇంటికి వెళ్ళి పెట్టేసి రండి, పర్లేదు. రాబాలా షఠాదారియలా. అందరూ నోరు తెరిచి యేసువే అని చెప్పండి.
ఆహా ఆహా యేసు ఆహా
లబారి అతురానబ సంతువానబ ఉర్రాకాతి.
యేసు.
ఇప్పుడే టచ్ చేయండి. మీరు ఎక్కడైతే ఆ కర్చీఫ్ని ఆ పేపర్ని అలా పెడుతున్నారో స్వస్థత మీకు కలిగిన ఒకసారి చెక్ చేసుకోండి. మీ శరీరాలు చెక్ చేసుకోండి. మీరు ఎక్కడ టచ్ చేశారో ఎలా ఉందో చెక్ చేసుకోండి. స్వస్థత పొందుకున్న వాళ్ళు ముందుకు రండి. కళ్ళు మూసుకుని అందరూ కూడా రెండు చేతులు పైకి ఎత్తించండి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు విరోధమైన పనులు చేశావు. మీటింగ్ అయిపోయింది, ఒక మాట నీతో చెప్తున్నాను. నువ్వు విరోధమైన పనులు చేసావు, పాపం చేసావు, లోకంలో ఉన్నావు, చాలా వ్యసనాల్లో ఇరుక్కుని పోయావు, ఆత్మహత్య. అందరు చేతులు దించండి. రాత్రి ఇంకొక ప్రేయర్ చేయాలనుకుంటున్నా నేను. సూసైడల్ స్పిరిట్స్, ఆత్మహత్య ప్రేరణలు కలుగుతున్నాయి చాలా మందికి. ఇక్కడ నిలబడిన వాళ్ళు అందరూ చేతులు దించండి. ఓన్లీ అన్న కొద్ది రోజుల నుంచి నాకు ఆత్మహత్య ప్రేరణ కలుగుతుంది. ఎవరో కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. మీరు సిగ్గుపడకండి, నీకు డెలివరెన్స్ కావాలి, లేకపోతే చనిపోతావు. ఈ రాత్రి నీకోసం ప్రేయర్ చేయాలనుకున్నా. ఆత్మహత్య ప్రేరణ, చచ్చిపోవాలనే ఆలోచనలు, చచ్చిపోవాలని తలంపులు ఎవరు అలాంటి వారు ఉంటే నీ చెయ్యెత్తి చూపించు. ఎవరు నిన్ను చూడరు, అందరూ కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవకూడదు, కళ్ళు మూసుకోవాలి అందరూ. చెప్తే కళ్ళు మూసుకోమంటే మూసుకోమని అర్థం, ఇంకో మాట లేదు దానికి అర్థం. అందరూ కళ్ళు మూసుకోవాలి. ఆత్మహత్య ప్రేరణ. సిస్టర్, ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు, బ్రదర్ సిస్టర్, నీకు చచ్చిపోవాలనిపిస్తుంది, జీవితం వేసారిపోయింది, నలిగిపోయింది అన్న నాకు ఇలా అనిపిస్తుంది, నా కోసం ప్రే చేయండి అన్నవాళ్ళు వాళ్ళే ఆత్మహత్య ప్రేరణ. ఈ మధ్యకాలం అలాంటి ఆలోచన కలుగుతున్న వారు ముందుకు రండి. మీ మీ తల మీద నేను చేతుల నుంచి ప్రే చేయాలనుకుంటున్నాను. ఆత్మహత్య ప్రేరణ రికాదన్న, మీరేం సిగ్గుపడకండి.